కార్డుదారులకు ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా నిత్యావసర సరుకులు పంపిణీ జిల్లా వ్యాప్తంగా ప్రారంభం చిత్తూరు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు కార్డుదారులకు ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా నిత్యావసర సరుకులు జూన్ ఒకటో తేదీ నుండి జిల్లా వ్యాప్తంగా రేషన్ పంపిణీ చేపట్టడం జరిగిందని చుడా చైర్పర్సన్ కటారి హేమలత తెలిపారు ఈ సందర్భంగా చూడ చైర్మన్ మాట్లాడుతూ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చౌక దుకాణాల్లో నిత్యావసర సరుకులు అందరికీ ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా జూన్ ఒకటో తేదీ నుండి జిల్లా వ్యాప్తంగా రేషన్ పంపిణీ రేషన్ షాపుల ద్వారా రాష్ట్రం అంతటా చౌక దుకాణాల్లో సరుకులు పంపిణీని ప్రారంభించారని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు మాజీ ఎమ్మెల్సీ మాట్లాడుతూ ప్రజలకు అందించాల్సిన సరుకుల పంపిణీలో గతంలో జరిగిన అవకతవకలను దృష్టిలో ఉంచుకుని ప్రజలకు ఈ ఇబ్బందులు తలెత్తకుండా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వరీలు నారా చంద్రబాబు నాయుడు కార్యక్రమాన్ని చేపట్టారని తెలిపారు డిఎస్ఓ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రతి లబ్ధిదారునికి సరుకులు అందించాలనే ముఖ్య ఉద్దేశంతో నిత్యావసర సరకుల పంపిణీ రేషన్ షాపుల ద్వారా పునః ప్రారంభించాలని తెలిపారు ఈ కార్యక్రమంలో కార్డుదారులు మరియు ప్రజలు పాల్గొన్నారు முப்படாபீட்டு <laughs> <laughs> ಸರ್ معناتವರು ಯಾವವರು ಗುರುತಿಸಿ ಕೊಡ್ತಾರೆ ಯಾವರು ರಾಗಿ ಇಚ್ಚಂಗನೆ ರಾಗಿ ಅಂತ ಪ್ರೋಟೀನ್ 50 ತಕ್ಕಡ ನಾನು ಟ್ರೈ ಸರ್ ವಾಳಕ್ಕೆ 1 ಕೆಜಿ ಓಕೆ ಆಮೇಲೆ ರೆಗ್ಯುಲರ್ ವಾಳಕ್ಕೆ 1 ಕೆಜಿ ಪ್ರೈಸ್ 10 ರೂಪಾಯಿ ಆಯ್ತು ತಕ್ಕಿ ಇಬ್ಬರಿಗೂ ಇಬ್ಬರಿಗೂ ಎಷ್ಟು ಆಯ್ತು 17 ರೂಪಾಯಿ ಅಡಿಕಾ ತುಂಬಾ ರಾಗಿ 20 ರೂಪಾಯಿ ಆಯ್ತು ಗೌರ್ಮೆಂಟ್ <plane>. <un sharing> <un flags Blai management> తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక ఖాతా సిస్టమ్ ఏదైతే ఉందో దాన్నే పునరుద్ధరించడం కూడా జరిగింది ఎందుకంటే కార్డు హోల్డర్స్ చాలా ఇబ్బందులు ఉన్నారు వాళ్ళు వచ్చి ఎప్పుడు వ్యాన్ వస్తుందో తెలియదు ఎక్కడ వస్తుంది నిలుస్తుందో తెలియదు వచ్చినాక రాలేదంటే అక్కడ కానీ పోలేకపోతే మళ్ళా ఒక వారమైనాక రెండి ఉన్నారు దాన్ని వాళ్ళు బ్లాక్ మార్కెటింగ్లో అమ్మేస్తున్నారు మరి చూసుంటారు మీరు చాలా చోట్ల బి ఇక్కడే కలెక్ట్ చేసి కొందరు నాయకులు కూడా మరి వైఎస్ఆర్ ప్రభుత్వంలో కొందరు కలెక్ట్ చేసి దాన్ని మరి బయట దేశాలకు పంపించేది కూడా మరి చూశారు మరి పవన్ కళ్యాణ్ గారు నాదేళ్ల మనోహర్ ఎవరు ఏదైతే సివిల్ సప్లైస్ మినిస్టర్ వైజాగ్లో పోర్ట్లో కూడా పోయి పట్టుకున్నారు ఈ తరగతి షాపు ఈరోజు పార్టీ సిస్టమ్ పెట్టిన దానివల్ల స్టేజ్ వన్ టూ అనేది పెట్టి అక్కడి నుంచి డైరెక్ట్గా సివిల్ సప్లైస్ నుంచి తీసుకొని వీళ్ళకి ఇవ్వడం వీళ్ళే ఫుల్ రెస్పాన్సిబిలిటీగా ఉంటారు ఈరోజు చిత్తూరు నియోజకవర్గంలో అంటే చిత్తూరు అర్బన్ రూరల్లో నూట ఇరవై ఐదు షాపులు ఉంటాయి చిత్తూరు అర్బన్లోనే తొంభై నాలుగు షాపులు ఉంటాయి మేము రిక్వెస్ట్ చేయబోతాం గవర్నమెంట్ కూడా ఇది వరకు వాళ్ళకి పప్పులు కానీ రాగులు కానీ అన్ని కూడా ఇచ్చేవాళ్ళు దాన్ని మళ్ళా పునరుద్ధరించండి అది ఇస్తే పప్పులు కూడా ఇస్తే చాలా బ్రహ్మాండమైన రెస్పాన్స్ వచ్చింది తప్పకుండా సివిల్ సప్లై ద్వారా ఎవరైతే ఇక్కడ ఉండే కార్డు హోల్డర్ స్కీమ్ ఇప్పుడు చక్కెర హాఫ్ కిలో ఇస్తున్నారు అంత్యోదయ స్కీమ్ లో ఒక కిలో ఇస్తున్నారు మరి దాన్ని పదమూడు రూపాయలు పదిహేడు రూపాయలుగా జై ఇచ్చారు హాఫ్ కేజీ ఈరోజు మేము అందరం కూడా కలిసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా తీసుకుపోయి తప్పకుండా వాళ్ళకి కందిపప్పులు రాగులు మిగిలిన పప్పులన్నీ కూడా ఇచ్చే విధంగా కూడా మేము తప్పకుండా కూడా మరి తెలియజేస్తాం దాన్ని ఇచ్చే విధంగా కూడా మేమందరికీ కూడా సహకరిస్తాము కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తున్నాం మరొకసారి చిత్తూరులో ఉండే టీఎస్ఓ కానీ సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా యాక్సెప్ట్ చెప్తున్నాం వాళ్ళు ఈ రోజు కూడా ఒకే రోజు ఓపెన్ చేయడం అందరికీ సమయాన పాలనలో వాళ్ళకు అందించి ప్రతి ఒక్కరు కూడా అక్కడ తీసుకోబోయే విధానం ఏర్పాటు చేశారు వాళ్ళందరినీ కూడా నేను అభినందిస్తున్నాను థ్యాంక్ యూ షాపుల్లోనూ రేషన్ పర్ఫెక్ట్గా మన కూటని ప్రభుత్వం వచ్చాక అన్ని చోట్ల కూడా ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సరుకులు అందరికీ అందాలి అనే ఉద్దేశంతో ప్రతి చోట కూడా ఇప్పుడే మీరు కూడా మనం ఇక్కడ మన చుట్టూల్లో కాజుల్లో కూడా రేషన్ షాప్లో అందరికీ రేషన్ కూడా ఎక్కువ ముఖ్యంగా మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి ముఖ్య ఉద్దేశం ఏంటంటే రేషన్లో ఎన్నో అవకతలు గత ఐదేళ్లుగా చూసాము అలాంటి ఇబ్బందులు రాకుండా ప్రజలందరికీ కూడా ప్రియలు కరెక్ట్గా అందాలి వాళ్ళ లాస్ట్ గవర్నమెంట్లో వాళ్ళ లబ్ధి కోసం వెహికల్స్ పెట్టి అనవసరంగా దానికి పది డ్రైవర్స్ అదనపు ఖర్చులు ఎక్కువ వేస్ట్ చేశారు అవన్నీ కాకుండా ప్రజలే ఎలాంటి ఇబ్బంది లేదు ముఖ్యంగా ఎవరైతే అరవై భయపడి ఉన్న వాళ్ళు దివ్యాంగులందరికీ కూడా ఎవరైతే డీల్ ఉన్నారో ఉన్నారు వాళ్ళే వాళ్ళు ఇంటి దగ్గరికి తీసుకెళ్ళి మరి రేషన్ కూడా చాలా చెప్పడం జరిగింది ముఖ్యంగా మందరికి వెహికల్స్ ద్వారా వెళ్తే వాళ్ళు ఏ టైం అంటే ఆ టైంలో లో వెళ్ళడం వాళ్ళు ఎక్కడైనా పనులుకెళ్ళినా ఇంకేదైనా పనులుతో ఉంటే వాళ్ళు ఆ రోజు వచ్చేయడం వల్ల వాళ్ళు చాలా వరకు కూడా దాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయారు ఇప్పుడైతే కరెక్ట్ టైమింగ్ ఇంకా కూడా ఇచ్చిన రోజుల కన్నా కూడా ఎక్స్టెండ్ చేసి కూడా ఇవ్వాలని కూడా ఆదేశాలు జారీ చేశారు కాబట్టి ప్రజలందరూ కూడా ఇలాంటి అవకాశం సద్వినియోగం చేసుకోవాలి రాబోయే రోజుల్లో ఉద్యోగర సరుకులు కూడా అందిస్తామని ఆల్రెడీ చెప్పడం జరిగింది వాటిని కూడా ఒక రెండు మూడు నెలల్లో కూడా తప్పకుండా అందరికీ అందుబాటులో జరిగింది ఇది యొక్క ప్రధాన ఉద్దేశం ప్రతి లబ్ధిదారుడికి రేషన్ అందాలన్న ఉద్దేశంతో ఇవ్వడం జరిగింది ఇంతకు ముందు మనకు ఎంపీ ఉన్నప్పుడు ప్రతి షాపుకి రెండు మూడు రోజులే కేటాయించే వాళ్ళము ఇప్పుడు ఆ విధంగా కాకుండా ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు సాయంత్రం నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు డీలర్స్ రేషన్ షాపుల వద్ద అందుబాటులో ఉండి అందరికీ వరకులు అందే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది అలాగే ఎవరైనా దివ్యాంగులు కానీ వయసు భయపడేటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళకి మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల లోపల వాళ్ళు ఇంటి వద్దకే డోర్ డెలివరీ చేసే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకొని ఈ బలాన్ని పొందవలసిందిగా అంతర్బీఎన్ కార్డుదారులకి తెలియజేయడం జరిగింది ఈ పీడిఎస్ కంపెనీ ద్వారా చేస్తున్నటువంటి వయసు ఉచితంగా అందించబడుతుంది అంత్యోదయ కార్డుదారులకు ముప్పై ఐదుకి ఐదు తెల్ల రేషన్ కార్డు కలిగినటువంటి ఉంటా ప్రతి కుటుంబ సభ్యునికి ఐదు కేజీలు వంటనా ఆ కుటుంబంలో ఎంతమంది ఉంటే కానీ ఐదు కేజీల చొప్పున రైస్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది మరియు చక్కెర అంత్యోదయ కార్డుదారులకు ఒక కేజీ పదమూడు యాభై పైసలు వంతన మరియు తెల్ల రేషన్ కార్డుదారులకి అర కేజీ పదిహేడు రూపాయల వంతన ఇవ్వడం జరుగుతుంది దీనికి మించి ఎవరు ఎక్కువ ఇవ్వకూడదు ఆ విషయంలో ఇచ్చినా మా కంప్లైంట్ తీసుకొస్తే డీలర్ల మీద చర్య తీసుకోవడం జరుగుతుందని తెలియజేస్తాను